హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సిరిలో భూమి ఎంత చెప్పినా శరత్చంద్ర అసలు వినడు. నువ్వు డ్యాన్స్ ప్రోగ్రామ్కే వెళ్ళాలి, మీ అమ్మ ఆశయం నెరవేర్చాలి అని చెప్పి అంటాడు. దానికి భూమి ఒప్పుకోదు. నన్ను చిన్నప్పుడు కాపాడింది గగన్ బావే అని చెప్పి జరిగిందంతా చెప్తుంది. వాళ్ళమ్మ కనిన తర్వాత ఒక బొమ్మలో పెట్టి తనని బయటికి విసిరేయడం, అప్పుడు ఒక కుక్క వచ్చి తనని తినేయబోతుంటే గగన్ వచ్చి భూమిని కాపాడటం అంతా కలిపి వాళ్ళ నాన్నకి చెప్తుంది. అయినా సరే శరత్చంద్ర మాట వినడు. అప్పుడు నిన్ను కాపాడింది గగన్ అయితే నిన్ను ఎందుకు పెంచి పెద్ద చేయలేదు, నిన్ను ఎందుకు ఎక్కడో వదిలేశాడు అని చెప్పి అంటాడు. దానికి భూమి ఏమీ సమాధానం చెప్పలేకపోతుంది. నాకు తెలిసి ఈ విషయాలన్నీ మీ పిన్ని నేను కోమాలో ఉన్నా సరే బయటకు వచ్చిన తర్వాత నాకు జరిగినవన్నీ చాలా చెప్పింది అపూర్వ అని చెప్పి అంటాడు. అప్పుడు భూమి ఇంకా ఏమీ చేసేది లేక అక్కడి నుంచి మౌనంగా బయటికి వెళ్ళిపోతుంది. గగన్, కేపీ, మీరా అందరూ కలిపి రెడీ అయ్యి కళ్యాణ మండపానికి చేరుకుంటారు. కానీ శరత్చంద్ర గన్ పట్టుకొని రెడీగా ఉంటాడు. అపూర్వ వచ్చి ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావు బావా అని అడిగితే తను అంటాడు, భూమి కానీ నా మాట వినకుండా గగన్ చేత తాళి కట్టించుకుంటే వాడిని అక్కడే చంపేస్తాను అని చెప్పి అంటాడు. దానికి అపూర్వ లోపల చాలా ఆనందపడినా బయటకు మట్టుకు అలాంటివేమీ చేయవద్దు బావా అని చెప్పి అంటుంది. కానీ శరత్చంద్ర మాట వినడు. భూమి కూడా పెళ్లి కూతురులా ముస్తాబయ్యి కారులోని కళ్యాణ మండపానికి ఎంతో ఆనందంగా చేరుకుంటుంది. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని నేను పెళ్ళి చేసుకోవాలి, అలాగే డ్యాన్స్ ప్రోగ్రాంలో కూడా పార్టిసిపేట్ చేసి ప్రైజ్ గెలుచుకోవాలి అని చెప్పి వాళ్ళ అమ్మని ఆశీర్వదించమని చెప్తుంది. తర్వాత కళ్యాణ మండపంకి వెళ్ళి అక్కడ చాలా ఆనందంగా కనిపిస్తుంది అందరికీ. గగన్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మ శారద అందరితో కలిపి రెడీ అయ్యి అక్కడికి వస్తాడు. గగన్ కూడా చాలా ఆనందంగా ఉంటాడు. కానీ శరత్చంద్ర మటుకు చాలా కోపంగా భూమి కాసి గగన్ కాసి చూస్తూ ఉండిపోతాడు. చెర్రీ కూడా వాళ్ళ నాన్నని తీసుకుని వస్తాడు పెళ్ళికి.